హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కారం బొరుగులండి. కరకరలాడే కారం బొరుగులు నిజంగా అండి చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఈ కారం బొరుగులు నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియో కాల్ అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను కారం బొరుగులు చేస్తున్నాను. కారం బొరుగులు అండి. మరి బొరుగులు అయితే తీసుకున్నాను నేను, ఒక పడి తీసుకున్నానండి కారం బొరుగులకు. మరి బొరుగులు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. మరి బొరుగులు, పల్లీలు, పప్పులండి, ఎల్లిపాయలు, కారము, పసుపు, ఉప్పు, పోపు దినుసులు, ఎండుమిర్చి అండి, కావాల్సినంత ఆయిల్, కరివేపాకు. ఇవేనండి మన కారం బొరుగులకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లకైతే వెళ్దాము. మరి ఇవైతే నేను స్టవ్ ఆన్ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేశానండి నేను. ముందు కొద్దిగా అండి చిన్న మంట మీద ఇవి బొరుగులు వేయించాలండి. కొంచెం బాగా ఫ్రెష్గా ఉంటే కొంచెం మెత్తగా ఉన్నాయి కదా, కొంచెం చిన్న మంట మీద కొద్దిగా వేయించాలండి దీన్ని. ఇట్లా ఈ విధంగా చిన్న మంట మీద ఫ్రై చేసేయండి. 2 రోజులు 3 రోజులు ఉన్నా కూడా మెత్తగా కావండి బొరుగులు. మనము ఇట్లా చేసినామంటే మెత్తగా కాకుండా అట్లనే భలే ఉంటాయండి కరకరలాడుతూ. మీరు చేసుకునేటప్పుడు కూడా ఇలాగే కొంచెము చిన్న మంట మీద ఇట్లా ఫ్రై చేసుకొని చేసి పెట్టుకొని డబ్బాలో పెట్టుకోండి అండి. 3-4 రోజులైనా కూడా చాలా అట్లనే ఫ్రెష్గా ఉంటాయండి బొరుగులు, మెత్తగా కాకుండా. చిన్న బాగా అయితే ఫ్రై అయినాయండి. చిన్న మంట మీద అయినా కూడా కొన్ని కొన్ని మాడినాయండి, అయినా పర్లేదు బాగానే ఉంటాయి. చిన్న మంట మీద వేయించినాం కదా, ఇట్లా పొడి పొడి అవుతాయండి. బాగా వేయించితే అట్లా పొడి పొడిగా అవుతాయి అన్నమాట బొరుగులు. తీస్తున్నాను నేను పక్కకు. ఆయిల్ అయితే వేస్తున్నాను. పోపు దినుసులు అయితే వేస్తున్నానండి నేను. పోపు దినుసులు 2 ఎండుమిర్చి వేస్తున్నాను.
అలాగే పల్లీలు వేస్తున్నానండి. పోపు బాగా ఎర్రగా ఎర్రగా అయిన తర్వాత పల్లీలు వేస్తాను. ఇదంతా సిమ్లో పెట్టుకోవాలండి. పల్లీలు అయితే వేస్తున్నానండి. ఒక గుప్పడైతే వేసాను. ఇవి కొద్దిగా బాగా ఎర్రగా కావాలా. పల్లీలు ఆయిల్లో బాగా ఫ్రై అయితే భలే టేస్ట్ ఉంటాయండి పల్లీలు. సాయంత్రము స్నాక్స్ ఐటమ్స్ లాగా భలే పనిచేస్తాయండి ఇవి, భలే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకు కానీ పెద్దలు ఎవరైనా తినొచ్చండి, చాలా బాగుంటాయి. చిన్న మంటనే పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టినామంటే ఎక్కువ మాడిపోతాయండి అన్నీ. చిన్న మంట మీదనే పెట్టుకోవాలన్నమాట. ఇవి పల్లీలండి బాగా ఫ్రై అయినాయి ఆయిల్లో. నేను మన పప్పులు వేస్తున్నానండి. పప్పులు గుప్పడైతే వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై చేస్తాను. ఈ పప్పులు కూడా అండి చాలా బాగుంటాయండి ఆయిల్లో ఫ్రై అయితే. పల్లీలు పప్పులు కూడా పల్లీలు పప్పులు బాగా ఫ్రై అయినాయి కదా. నేను పొట్టు తీయలేదండి, నేను ఎల్లిపాయలకు పొట్టు తీయలే, కచ్చా పచ్చగా దంచాను, అదైతే వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ అనేది ఆ బొరుగులకు చాలా బాగుంటుందండి, అదైతే వేసాను ఇప్పుడు. అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి, చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే ఒక 4 రెమ్మలు వేసాను నేను. పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ప్రాసెస్ కూడా కొద్దిగా తక్కువనే పడుతుంది కదా. ఇట్లాగానే ఒకసారి చేసి పెట్టుకుంటే 4-5 రోజులు అవే స్టాక్ ఉంటాయండి డబ్బాలు వేసి పెట్టుకుంటే. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు ఇంకా సాయంత్రం ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా ఇవి పెట్టి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు.
ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. బొరుగులు కూడా కొద్దిగా ఉప్పు ఉంటాయి కదా, చూసి వేసుకోవాలండి. ఒక చిన్న స్పూన్ కాబట్టి నేను ఒక రెండు వేసాను, చిన్న స్పూన్ కాబట్టి. సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఫుల్ పెట్టకూడదు, ఫుల్ పెడితే మాడిపోతుంది. కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు, ఈ పసుపు కారము అవెల్లా మాడకుండా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. కొద్దిగా అయితే కారం వేస్తున్నాను నేను. ఇది నిన్న పట్టించుకొచ్చినానండి, చాలా అంటే చాలా ఘాటు ఉంది, చూసి వేసుకోండి కారము మీరు. నేనైతే చాలా ఘాటు ఎక్కువ ఉందని నేను కొద్దిగానే వేసాను. ఇదైతే బాగా ఫ్రై అయింది కదా, నేను బొరుగులు వేస్తున్నాను. ఇంకా మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, బొరుగులు అయితే వేస్తున్నాను. అన్నిటికీ బొరుగులకు కలిసేటట్లు బాగా కలపాలండి. ఇంకా సిమ్లోనే పెట్టాలండి, మళ్ళీ ఫుల్ పెడితే బొరుగులు మళ్ళీ మెత్తగా పడతాయండి. అందుకే సిమ్లోనే పెట్టేసి కలపాల బాగా. అంతా అయితే బాగా కలిసినాయి కదా. ఉప్పు కూడా భలే సరిపోయిందండి, ఉప్పు కారము అన్నీ బాగా సరిపోయినాయండి. ఇంకా తీస్తాను పక్కకు, మళ్ళీ ఎక్కువసేపు పెడితే అవి మళ్ళీ బొరుగులు ముడుచుకుపోతాయి. తీస్తున్నాను నేను పక్కకు. స్టవ్ బంద్ చేస్తున్నానండి. స్టవ్ అయితే బంద్ చేశాను. అయిపోయిందండి మన కారం బొరుగులు. మరి నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.